ఐపీఎల్ సీజన్ మెగా వేలానికి ముందు కొన్ని కీలక అప్డేట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ జట్టు ఇప్పుడు అతలాకుతలమైపోయింది. ఓ పక్కన హార్దిక్ పాండ్యా, మరొక వైపు సూర్య, అలాగే రోహిత్. వీళ్ళిద్దరూ ఒకవైపు అయితే హార్దిక్ పాండ్యా యాజమాన్యం ఒకవైపు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ముంబై ఇండియన్స్ తరఫున సూర్య ఆడట్లేదని అర్థమవుతుంది. సూర్యకుమార్ యాదవ్ ముంబై ఇండియన్స్ జట్టు నుంచి వైదొలగాలని నిర్ణయించుకున్నాడు. వచ్చే సీజన్ మెగా వేలంలో కనిపించటం లేదు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి గల కారణం ఏంటంటే తన గురువైన రోహిత్ శర్మ ఇప్పుడు లక్నో జట్టుకు వెళ్ళిపోతున్నాడు. గత సీజన్లో ముంబై ఫ్రాంచైజీ సూర్యను పక్కన పెట్టడం కూడా దీనికి ఒక కారణం. అంటే రోహిత్ శర్మ తర్వాత ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్సీ తనకి దక్కుతుందని సూర్య భావించాడు. కానీ ముంబై ఇండియన్స్ జట్టు నుంచి తప్పుకున్న హార్దిక్ పాండ్యాను మళ్ళీ జట్టులోకి తీసుకున్న తర్వాత తనకి నాయకత్వ బాధ్యతలు అప్పగించిన తర్వాత ఫ్రాంచైజీ నిర్ణయంపై అసంతృప్తి వ్యక్తం చేశాడు. అయితే తన గురువు రోహిత్ శర్మ తర్వాత ఈ శిష్యుడు సూర్యానే కెప్టెన్ అనుకున్నారు. కానీ మధ్యలో హఠాత్తుగా హార్దిక్ పాండ్యా వచ్చేసాడు. దాంతో ఇక ఇప్పుడు ముంబై ఇండియన్స్లో తను ఉండటం లేదని కొత్త కెప్టెన్ ఎంపికపై పంజాబ్, ఢిల్లీ, లక్నో ఫ్రాంచైజీలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. అయితే లక్నో జట్టుకి రోహిత్ వెళ్తే బహుశా పంజాబ్ జట్టుకి కానీ లేకపోతే ఇంకా ఢిల్లీ జట్టుకి కానీ తిరిగి మళ్ళీ సూర్యకుమార్ యాదవ్ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే గురువుకి జ జరిగిన అవమానానికి ప్రతీకారం శిష్యుడు తీర్చుకుంటున్నాడు అంటూ చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అయితే సూర్యకుమార్ యాదవ్ కనుక వేలంలోకి దిగితే మాత్రం భారీ బిడ్డింగ్తో కొత్త జట్టుకు సారథ్యం వహించాలి అన్న అవకాశాలు కూడా వస్తున్నాయి. అందుకే ఐపీఎల్ మెగా వేలానికి ముందే సూర్య ముంబై ఇండియన్స్ జట్టును వీడి కొత్త జట్టులో చేరినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.